Hi viewers, welcome to Telugu World. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ప్రస్తుతం సోషల్ మీడియాలో దక్షిణాది స్టార్ heroine అయిన ఈ చిన్ననాటి ఫోటో అయితే తెగ వైరల్గా మారింది. ఒకప్పుడు ఈమె స్టార్ హీరోలతో వరుసగా సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. దక్షిణాదిని ఓ ఊపు ఊపేసింది అనుకోండి. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే పెళ్లి చేసుకుని సినిమాలకు కూడా దూరమైంది. చాలా కాలం తర్వాత ఇప్పుడు ఇండస్ట్రీలో యాక్టివ్గా మారిపోయింది. అండ్ ఫోటోలో కనిపిస్తున్న ఈ చిన్నారి ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో తోపు heroine కూడా. ఎన్టీఆర్, సూర్య, అజిత్ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించింది. తెలుగు, మలయాళం, తమిళ, హిందీ ఇలా అనేక భాషల్లో నటించి అందరినీ మెప్పించింది కూడా. ఆమె మరెవరో కాదండి, ఒకసారి గుర్తుపట్టారా? పెట్టుంటే కనుక కామెంట్ చేయండి. అండ్ అంతకంటే ముందు టాలీవుడ్ Heroine sameera reddy 2002 హిందీ చిత్రం మైనే దిల్ తుజ్కో దియాలో తొలిసారిగా నటించింది. ఆ తర్వాత డైరెక్టర్ గౌతమ్ మీనన్ దర్శకత్వం వహించిన వారణం ఆయిర్ సినిమా ఆమె కెరీర్ మలుపు తిప్పేసింది. తెలుగులో ఎన్టీఆర్ సరసన అశోక్ చిత్రంలో నటించింది. అలాగే మెగాస్టార్ చిరంజీవి సరసన జై చిరంజీవ చిత్రంలో కూడా నటించింది. ఇక కెరీర్ అయితే మంచి ఫామ్లో ఉంది అనుకుంటున్న సమయంలో 2014లో వ్యాపారవేత్త అక్షయ్ వర్ధన్ను వివాహం చేసుకుంది. ఇక ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే పెళ్లి తర్వాత చాలా కాలం విరామం తర్వాత సమీరా మోహన్ లాల్తో కలిసి ఒరునాల్వరం సినిమాలో నటించింది. అలాగే ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది కూడా. అండ్ రెగ్యులర్గా ఫొటోస్ కూడా షేర్ చేస్తుంది. అలాగే కొన్నాళ్ళుగా ఫిట్నెస్ పై అనేక విషయాలు పంచుకుంది. తన ఫిట్నెస్ జర్నీని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులకు సూచనలు, సలహాలు అందిస్తూ ఏ విధంగా ఫిట్నెస్ని మెయింటైన్ చేయాలి అని చెప్పుకొచ్చింది. ఇక సమీరా కథక్ నృత్యంలో శిక్షణ కూడా తీసుకుందండోయ్.